హలో అండి, నేను రీసెంట్గా ఈ బాటిల్ పెయింటింగ్ వీడియో పెట్టినప్పుడు చాలా మంచి రీచ్ అయితే వచ్చింది. దగ్గర దగ్గర ఒక వన్ మిలియన్ వ్యూస్ దగ్గరలో ఉంది. ఇది పెట్టాక నాకు ఒక ఆర్డర్ కూడా వచ్చింది. ఫిబ్రవరి ఫోర్టీన్త్ వరకు అయితే డెలివర్ చేయమని అయితే అడిగారు. వాళ్ళు పంపించిన ఫోటోని ప్రింట్ తీయించేసుకొని ఫోటోని మంచిగా బాటిల్కి గ్లూ పెట్టి అప్లై చేసుకొని ఫోటో మీద ట్రీ వచ్చేసి ట్రీకి ఫ్లవర్స్ ఇంకా లీవ్స్ వచ్చేలాగైతే వేస్తున్నాను. మోల్డెడ్ క్లేతో చిన్న చిన్న బాల్స్ ఒక ఫోర్ చేసుకొని ఇలా ఫ్లవర్స్ అయితే చేశాను. టూల్స్ లేవు, అందుకే ఇలా పెన్తో అయితే చేశాను. కొంచెం టూల్స్ ఉంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా ఇలా లీవ్స్ ఫ్లవర్స్ చేసేసి గ్లూ పెట్టేసి ఆ ట్రీకి పెట్టేసి ట్రీకి బ్రౌన్ ఇంకా పింక్ కలర్ ఫ్లవర్స్ ఇంకా లీవ్స్ వచ్చేసి గ్రీన్ కలర్ అయితే వేశాను. ఇంకా మొత్తం డ్రై అయిపోయాక షైనింగ్ కోసం వార్నిష్ డెకర్ అయితే వేశాను. పాడవకుండా ఉంటుంది, ఇంకా షైనింగ్ కూడా వస్తుంది. ఈ పెయింటింగ్ని నేను కొరియర్ చేశాను. థర్టీన్త్కి అయితే రిసీవ్ అయిందంట. బ్యూటిఫుల్ అని అయితే నాకు మెసేజ్ అయితే చేశారు.